ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు హాగరు శారాల దృష్టాంతం అనే అంశం మీద ఇరవై ఐదు వచనాలు ధ్యానం చేశాం. ఇరవై ఆరు నుంచి ప్రారంభిస్తున్నాం. దయచేసి ఇరవై ఆరో వచనం చదువుతాను, గమనించండి. అయితే పైనున్న యెరూషలేం స్వతంత్రముగా ఉన్నది, అది మనకు తల్లి. దేవుని బిడ్డలారా, అయితే వివరణ గమనించండి. అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రంగా ఉన్నది. పైనున్న యెరూషలేం పరలోక సంబంధమైన యెరూషలేం అంటే దేవుని రాజ్యం. ఆ పట్టణములో క్రీస్తు నివాసం చేస్తాడు. అంతేకాకుండా అక్కడ ధర్మశాస్త్రము నుండి విడుదల ఉన్నది. శారా పైనున్న యెరూషలేముకు పోలి ఉన్నది. ఆమె క్రీస్తునందు విశ్వాసులందరికీ తల్లి. అబ్రహామునకు వాగ్దానమును బట్టి పుట్టిన నిజమైన వారసులందరికీ ఆమె తల్లి. అంటే దేవుడు అబ్రహాము శారాలకు ఒక కుమారుడు పుడతాడని, ఆయన వాగ్దాన ఫలితంగా పుడతాడని చెప్పబడింది కదా. వినండి, ఇరవై ఏడవ వచనం కూడా చదువుతాను. కనని గొడ్రాలా సంతోషించుము, ప్రసవేదన పడని దాన బిగ్గరగా కేకలు వేయము. ఏలయనగా పెనిమిటి గల దాని పిల్లల కంటే పెనిమిటి లేని దాని పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు అని వ్రాయబడి ఉన్నది. ఇరవై ఏడవ వచనం యొక్క వివరణ గమనించండి. ఇక్కడ పౌలు యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం ఒకటిలో ఉన్న వచనాన్ని వివరిస్తున్నాడు. శారా గుడ్రాలు పిల్లలు కనింది, ఆమె జయకీర్తన ఎత్తి ఆనందపడుతుంది. ఎందుకంటే ఆమె సంతతి భర్తను కలిగి ఉన్న ఆగర కంటే గొప్పది. దేవుని బిడ్డలారా, ఇరవై ఎనిమిదో వచనం గమనించండి. సహోదరులారా, మనము ఇస్సాకు వలె వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులమై ఉన్నాము. ఇరవై ఎనిమిదో వచనం వివరణ గమనించండి. దేవుని వాగ్దానం అనగా ఆయన వాక్యము శక్తివంతమైనది అని అర్థం. అది జీవించుచున్న వాక్యం, అది జీవం అనుగ్రహించు వాక్యం. దేవుని మాట ద్వారా శారా తొంభై సంవత్సరాల వయస్సు కలిగినప్పటికీ ఇస్సాకు అను పిల్లవానిని కండం మనం చూస్తున్నాం. అదేవిధంగా దేవుని కృపవా కృపావాక్యం ద్వారా గలతీయులు ఆత్మను బట్టి పుట్టారు అనే విషయాన్ని గలతీ సంఘానికి పౌలు జ్ఞాపకం చేస్తూ, వారు కూడా పరలోక సంబంధమైన యెరూషలేము పౌరులని, అబ్రాహాము యొక్క నిజమైన సంతానమని, ప్రకృతి సంబంధమైన సంతాతి కాదని, అయితే దేవుని కృపకు లోనైన గలతీలు ఇప్పుడు ఎందుకు తిరిగి వెళ్ళి దాసులైన ఆగరు పిల్లల వలె జీవించడానికి ఇష్టపడుతున్నారని పౌలు కరాఖండిగా గలతీ సంఘస్థులను హెచ్చరిస్తున్నాడు. జాగ్రత్తగా వింటున్నారు కదూ. ఇరవై తొమ్మిదవ వచనం. అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టినవాణ్ణి ఎలాగ హింసించి పెట్టినో ఇప్పుడును అలాగే జరుగుచున్నది. దేవుని బిడ్డలారా, ఆదికాండం ఇరవై ఒకటి తొమ్మిది ప్రకారము ఆగరు కుమారుడైన ఇస్మాయిలు శరీరమును బట్టి పుట్టినవాడు, శారా కుమారుడైన ఇస్సాకును హింసించాడు. ఇతడు ఆత్మను బట్టి పుట్టినవాడు. ఇప్పుడు అలాగే ఇలాగే జరుగుచున్నది అని పౌలు చెప్తున్నాడు. అంటే పౌలు కాలములో ఆత్మానుసారంగా పుట్టినవారు క్రీస్తునందు విశ్వాసముంచిన వారు, అంటే రోమీయుల చేత మరియు యూదుల చేత, అనగా శరీరానుసారంగా పుట్టిన వారి చేత దేవుని పిల్లలు చాలా హింసింపబడ్డారు. శరీరానుసారమైన వారసులు ఆత్మానుసారమైన వారసులను ఎప్పుడూ హింసిస్తుంటారని ఈ యొక్క లేఖనం యొక్క సారాంశం. కాబట్టి దేవుని బిడ్డలారా, నీవు నేను ఈ లోకంలో ఉన్నంతకాలం నిజంగా రక్షింపబడ్డాము అనడానికి నిదర్శనం మనము హింస గుండా వెళుతున్నాం. శరీర సంబంధులు ఆత్మీయంగా పుట్టిన మనల్ని బాధ పెడతారని ఎరిగి, నువ్వు నిజంగా దైవ సంతానమని ఎరిగి, ఇంకెంతో కాలం ఈ శ్రమలు చూడవని ఎరిగి, అతి త్వరలో శాశ్వతమైన ఆనందం పొందబోతున్నావని ఎరిగి, ప్రభునందు మీ విశ్వాసములో మీరు ఏమాత్రము సన్నగిల్లక విశ్వాసములో బలముగా నిలుచుటకు దేవుని కృప మీకు సహాయం చేసి నడిపించునుగాక. Amen. God bless you all.